మనకి మెయిన్ రోడ్డుకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ముప్పై ఏడు లక్షలకే ఒక three years old double bedroom flat అయితే సేల్కి వచ్చింది. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. ఫ్రెండ్స్, ఫ్లాట్ చూడొచ్చండి, ఇండిపెండెంట్గా ఉంటుంది. సో ఒక ఫ్లాట్ మాత్రమే, ఈ ఫ్లాట్కి మాత్రమే ఎంట్రన్స్ అయితే ఉంటుంది అనమాట మెయిన్ గ్రిల్ దగ్గర నుంచి. ఫ్లోర్కి అయితే ఎనిమిది ఫ్లాట్స్ ఉంటాయండి, కానీ ఈ ఫ్లాట్ మాత్రం ఇండిపెండెంట్గా ఉంటుంది. చూడొచ్చు, ఈ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, నార్త్ ఫేజింగ్, ఉత్తరం ఫేజింగ్. సో ఇది three years old group house friends. First ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే లొకేట్ అయి ఉందన్నమాట. ఈ ఫ్లాట్కి లిఫ్ట్ ఉందండి, కార్ పార్కింగ్ ఉంది, సీసీ కెమెరా ఉంది, ఒక వాచ్మెన్ రూమ్ ఉందండి, వాచ్మెన్ కూడా ఉంటారు. చూడొచ్చు, ఇదంతా కంప్లీట్గా dining area. So left side kitchen ఇచ్చారు, రెండు బెడ్రూమ్స్ ఆపోజిట్గా అయితే ఇచ్చారనమాట. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో ఫ్రెండ్స్, టోటల్ ఎస్ఎఫ్టీ మనకి థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఆరు గజాలు మన పేరు మీద రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి థర్టీ సెవెన్ ల్యాక్స్ అండి, నెగోషియబుల్ ప్రైజు, మాట్లాడుకోవచ్చు. సో లొకేషన్ ప్రసాదంపాడు, రవీంద్ర భారతి స్కూల్ సందులో ఉంటుంది. ఏలూరు రోడ్డు main road నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. బడ్జెట్ అయితే రీజనబుల్ బడ్జెట్లో ఉందండి. Thirty seven lakhs, three years old group house అండి ఇది. సో నెగోషియబుల్ ప్రైస్లో సేల్కి వచ్చింది విత్ కార్ పార్కింగ్తో. చక్కగా దగ్గరుండి కబోర్డ్ వర్క్స్ అయితే చేయించుకున్నారండి ఓనర్స్. కొన్ని కొన్ని రీజన్స్ వల్ల సేల్కి అయితే పెట్టారనమాట. ఇది కిచెన్ అండి, పక్కనే వాష్ ఏరియా అయితే ఉంటుంది. సో మెయిన్ రోడ్కి నియర్ బై చూసే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో the best option అయితే చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలకి స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టేక్ కేర్, జై హింద్.